I think you're preparing something at the back end. మీరే చెప్పారు మొత్తం ధ్వంసం అయిపోయింది, ఏమీ లేదు అక్కడ, దొరికింటే చాలా పెద్ద ఎత్తున బయటకు వచ్చింది అది, కానీ ఏం చేద్దాం మొదటి పేజీలో వాపోయారు. వెనక్కి వచ్చేతలకే ఇది ఉంది. దీంట్లో ఆ కార్పొరేషన్ అధికార సహకారంతో International Spirits and Wines Association of India, అందులో ఉన్న కొద్ది ప్రతినిధులు, అట్లాగే మద్యం కంపెనీల మార్కెట్ హెడ్లతో సమన్వయం చేసుకుని ఈ ఆధారాలని మొత్తం ధ్వంసం చేసి, ఏంటి అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? మీ దగ్గర సమాచారం ఉందంటారు, కష్టపడి మేము కష్టపడి బ్యాక్ ఎండ్ పోయి తయారు చేశాం అని మీరు చెప్తా ఉన్నారు. వాళ్ళు ఇంకో పక్క ధ్వంసం చేశారంటారు, వేల కోట్లు అంటారు. ఎక్కడైనా సరే మీకు మీరు చెప్పిన మాట ఒకటి ఉంది. ఇందులో ఏంటంటే ఎంత క్లిష్టమైన నేరాన్ని ఛేదించాలన్నా డిజిటల్ ఆధారాలు ఇప్పుడు అత్యంత కీలకం. మరి ఇంకేంటి ఇబ్బంది? అడిగాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, అయ్యా నేను సంతకాలు పెట్టింటే చూపించండి, సీఎంఓకి వచ్చింటే చూపించండి.